Hi friends, welcome back to our channel Anusha world. And ఈరోజు వచ్చి మనం సొరకాయ చపాతీ చేసుకుందాం.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
సొరకాయ చపాతీ చేసుకోవడానికి మనకి ఏమేం కావాలో చూద్దాం. అండ్ సొరకాయ చపాతీ తినడం వల్ల ఏంటంటే సమ్మర్లో సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం హైడ్రేట్ కాకుండా బాడీ ప్రొటెక్ట్ చేస్తుంది.
How is it possible?
And సొరకాయ చపాతీకి మనకి మల్టీగ్రెయిన్ చపాతీ పిండి అయితే నేను తీసుకున్నాను. అండ్ రిక్వైర్డ్ సాల్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను.
కౌన రే తూ?
అండ్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక 3 పచ్చిమిర్చి తరిగేసేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి గరం మసాలా పౌడరు, జీలకర్ర అండ్ ధనియాల పౌడర్ అయితే నేను వేసుకున్నాను. అండ్ ఇదంతా కూడా మిర్చి అంతా పిండిలో కలిసేలాగా బాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలన్నమాట.
1 CR పోయినా పర్వాలేదు, PR మాత్రం బాగుండాలి.
అండ్ సొరకాయ తినడం వల్ల ఏంటంటే మన స్కిన్ కూడా గ్లోగా ఉంటుంది అండ్ ఏజ్గా కనిపించకుండా ఉంటామంట.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అండ్ ఇప్పుడు వచ్చి నేను సొరకాయని తురిమేసేసేసి వేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే మనము వాటర్ యాడ్ చేయక్కర్లేదనమాట, ఎందుకంటే సొరకాయ నుంచే మనకి వాటర్ వస్తుంది. సో దాన్ని మనం మిక్స్ చేసుకుంటూ పిసుకుతూ కలిపితే ఏంటంటే ఆ సొరకాయ నుంచి వాటర్ వచ్చేది మనకి పిండిలో సరిపోతుంది అనమాట. లేదు మనకి సరిపోలేదు అంటే జస్ట్ మనం హ్యాండ్ తడుపుకుంటూ కలుపుకోవాలన్నమాట. ముద్దలాగా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ కలుపుకుందాం మనం. అండ్ ఇప్పుడైతే సొరకాయ నుంచి వాటర్ మనకి సరిపోలేదు కాబట్టి నేనైతే కొంచెం వాటర్ హ్యాండ్లో వేసుకొని జస్ట్ కొంచెం కొంచెంగా కలుపుతున్నాను అనమాట. అండ్ ఇది ఏంటంటే మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ మనం అలాగే కలుపుకోవాలి ముద్దలాగా. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండ్
ఏయ్, చెప్పింది మించి చేయకూడదు, చెప్పిన దానికి తక్కువ చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలి.
చాలా హెల్దీ కూడా అనమాట. అండ్ ఇది వచ్చి మనము స్నాక్స్గా చేసుకోవచ్చు, డిన్నర్గా చేసుకోవచ్చు, లేదంటే టిఫిన్గా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకొని తినొచ్చు. అండ్ దీంట్లోకి ప్రత్యేకంగా మనకి ఈ సైడ్ డిష్ కావాలి లేదా ఈ కర్రీ కావాలి ఆ కర్రీ కావాలి అని ఏం లేదనమాట. మనం ఇలా ప్లెయిన్ చపాతీ తినేసేయచ్చు అనమాట. అండ్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇప్పుడైతే ఇంకొంచెం వాటర్ వేసేసి నేను ముద్దలాగా చేస్తున్నాను. అండ్ మీకు వాటర్ వేయని అవసరం లేకుండా మీరు సొరకాయతోనే కలిపేశారంటే ఇంకా సూపర్ అనమాట. అండ్ వాటర్ పడితే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మీరు యాడ్ చేసుకోండి అంతే.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
అండ్ డిఫరెంట్గా ఉంటుంది. ప్లస్ ఆ సొరకాయ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చపాతీలో చేసి పెడితే ఏంటంటే పిల్లలు తినేస్తారనమాట. అండ్ ఇప్పుడైతే నేను ముద్దలాగా కలిపేసుకుంటున్నాను. అండ్ ఇవి పర్ఫెక్ట్గా షేప్గా రావాలి అని అనుకుంటే రావన్నమాట చపాతీ.
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
మనం ఏంటంటే ఎలాగ అటు ఇటు షేప్స్ వచ్చినా ఓకే పర్లేదు, మనము చపాతీని కొంచెం పలచగా చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడైతే నేను పిండి అంతా కలిపేస్తున్నాను. అండ్ ఎలాంటి ఆయిల్ యాడ్ చేయని అవసరం లేదు మనం దీంట్లో. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు రొటీన్గా తినే చపాతీ కన్నా కూడా ఇది టేస్ట్ చాలా మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. అండ్ నేనైతే పిండి ముద్దలా కలిపేసేసుకున్నాను. అండ్ ఈ పిండి వచ్చి ఒక 5 to 10 minutes నానబెట్టుకోండి అనమాట.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అండ్ లేదు మాకు పచ్చిమిర్చి ఇలా కనిపించకూడదు అని అనుకుంటే మీరు ఏం చేస్తారంటే పచ్చిమిర్చి ప్లస్ ఈ సొరకాయని మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడైతే నేను చపాతీలా చేసుకుంటున్నాను. అండ్ కొంచెం పిండి వేసుకుంటూ ఇలా ముద్ద చేసుకోండి. ఫస్ట్ కొంచెం పిండి వేసుకుంటూ మీరు రుద్దుకోవాలన్నమాట చపాతీని. అండ్ నేనైతే ఇప్పుడు పొడి పిండి ఉంటుంది కదా చపాతీ పిండి, అది నేనైతే వేసేసేసుకొని కొద్దిగా ఇలా ముద్దలాగా చేసుకొని ఇప్పుడైతే నేను చపాతీలు రుద్దుతున్నాను అనమాట. అండ్ మనకి మామూలు చపాతీలాగా రౌండ్గా షేప్గా అయితే రావు, ఎందుకంటే మనం ఈ పచ్చిమిర్చి ఈ సొరకాయ వేసాం కదా, సో అందుకని మనకి ఆ షేప్గా రాదనమాట, కొంచెం షేప్ మిస్ అవుతుంది. సో అయినా మనం పట్టించుకోని అవసరం లేదనమాట. అండ్ కాలేటప్పుడు ఏంటంటే మనం బాగా సిమ్లో పెట్టుకొని బాగా కొంచెం బాగా కాల్చుకుంటే ఏంటంటే చాలా మంచిగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం నిజంగా మంచి టేస్ట్ మీరు తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ చిన్నపిల్లలకి కూడా ఈ సమ్మర్లో ఏంటంటే ఈ సొరకాయ అలవాటు చేసి పెట్టామంటే కొంచెం బాడీ హైడ్రేట్ కాకుండా బాగుంటుంది అనమాట. అండ్ వీలైనంత వరకు మనము సమ్మర్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండే ఫుడ్ తీసుకోవడం చాలా బెస్ట్ అనమాట. అంటే లిక్విడ్ ఐటమ్స్ ఎక్కువగా అండ్ వాటర్ మిలాను ఇలాగ మనం తిన్నట్టయితే కొంచెం బాడీ హైడ్రేట్ కాకుండా ఉంటుంది. అండ్ నేనైతే ఇలాగ అన్నీ ఒకేసారి చేసేసేసుకొని ఇంకా కాల్ చేస్తానన్నమాట. అండ్ ఆల్రెడీ మనము కారం యాడ్ చేసేసాం కదా దీంట్లో, సో మసాలా కారం అన్నీ యాడ్ చేసాం కాబట్టి దీనికి మంచి టేస్ట్ వస్తుంది. సో మనము పర్టికులర్గా ఒక కర్రీతో తినాల్సిన అవసరం లేదు, మనము పెరుగులో కూడా నంచుకొని
నీ బొంద, నీ శార్థం, నీ పిండాకుడు.
తినచ్చు అనమాట. దేంతో అయినా మనం తినేసేయచ్చు. అండ్ ఇప్పుడైతే నేను పెనుము కాలింది, సో నేనైతే ఇలా చపాతీలు వేసేసి ఫస్ట్ మనం చపాతీ ఇది వేసాక అటు ఇటు తిరగదిప్పుకొని ఆ తర్వాత ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలన్నమాట.
కౌనే రే తూ?
అండ్ ఇది వచ్చి పెద్ద టైంగా ఏమీ పట్టదనమాట కాలడానికి, తొందరగానే కాలిపోతుంది. అండ్ ఇలా టూ సైడ్స్ కూడా రోస్ట్ చేసేసుకొని తర్వాత మనం ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలన్నమాట. అండ్ ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అనమాట, గీ కూడా యాడ్ చేసుకోవచ్చు.
అండ్ నాకైతే టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చిద్ది అనమాట. మామూలుగా విడిగా నాకు సొరకాయ అంటే ఇంతకుముందు పడేది కాదు. తర్వాత ఇలా చపాతీలుగా తింటున్నప్పటి నుంచి నాకు బాగా నచ్చిందనమాట. ఇంతకుముందు లిమిటెడ్ అనమాట, అంటే వేలలో లెక్కేసుకోవచ్చు నేను తినే వెజిటేబుల్స్.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇప్పుడు బాగా కొంచెం అలవాటు చేసుకుంటున్నాను అన్నీ కూడా. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ లిమిటెడ్ వెజిటేబుల్స్ అనమాట. ఒక 5 6 వెజిటేబుల్స్ అవే తినేదాన్ని, ఇంకా ఏమీ తినేదాన్ని కాదు. తర్వాత పెళ్ళయ్యాక ఏంటంటే ఆటోమేటిక్గా కొంచెం కొంచెం అలవాటు అయిపోయిందనమాట. అండ్ ఇలా అయితే నేను కాల్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే రెండు నేను ఒక ప్లేట్లో సర్వ్ చేశాను. అండ్ టేస్ట్ చూద్దాం ఇప్పుడు మనం. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే నేను రొటీన్గా చేసే ఫుడ్డే మీకు చూపిస్తున్నాను కాబట్టి
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
ప్రత్యేకంగా నేను టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. అండ్ మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.